హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం బెండకాయ కూరను చేస్తున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. నేను ఎటువంటి ఆయిల్ డీప్ ఫ్రై చేయకుండా మనకి బెండకాయ కూర ఓన్లీ 1 టేబుల్ స్పూన్తో చేస్తున్నానండి నేను ఈ ప్రాసెస్ అనేది. దానిలో ఉన్న జిగురు అనేది మనకి రాకుండా పొడి పొడిలాడుతూ ఉండే మన అమ్మమ్మల కాలం నాటి బెండకాయ కూరని మనం ప్రిపేర్ చేస్తున్నామండి. ఎటువంటి ఆయిల్ అనేది లేకుండా నేను మీకు చూపిస్తాను వీడియోలో. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే మనం యూజ్ చేసి జిగురు లేని బెండకాయ కూరని ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ముందుగా బెండకాయను ఒక పావు కేజీ వరకు తీసుకున్నానండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఎంత జిగురుగా ఉంటుంది బెండకాయ అనేది. సో ఇలాంటి జిగురు అనేది లేకుండా పొడి పొడిలాడుతూ ఉండే విధంగా మనం ప్రిపేర్ చేయబోతున్నామండి. నేను స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకున్నాక దాంట్లోనికి నేను ఆవాలు, మినపప్పు, జీలకర్రను వేసుకున్నానండి. కొంచెం పసుపు వేసుకుంటున్నాను. ఒక 4 కరివేపాకు రెమ్మలను వేసుకున్నాను. పసుపు అనేది మంచిదండి, మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది అనమాట. మొత్తాన్ని నేను తరిగి పెట్టుకున్న బెండకాయలన్నింటినీ కూడా ఈ విధంగా మొత్తాన్ని బాండీలో వేసేసుకొని కలియబెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా ఒకసారి కలియబెట్టేసుకున్నాక నేను దీంట్లోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు మజ్జిగను తీసుకున్నానండి. ఇలా మజ్జిగ అనేది వేయటం వల్ల బెండకాయలో ఉన్న జిగురు అనేది పోతుందన్నమాట. మనం ఇప్పుడు ఎటువంటి ఆయిల్ అనేది వేయటలేదు కదా, మనం వేసిన ఆయిల్ అనేది ఆ కూరకి సరిపోదు కాబట్టి మనం ఈ విధంగా జిగురు పోవడానికి వేసుకుంటున్నానండి. దీన్ని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దామండి. ఓకే అండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తున్నాను. చూడండి ఎట్లా వచ్చాయో ఒకసారి. లైట్ జిగురు అనేది ఉంది కదా, మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇప్పుడే కదా మనం వేసింది, పచ్చి కూర మీద వేసాం కాబట్టి జిగురు అనేది రిలీజ్ అయిపోయింది. ఇప్పుడు ఈ జిగురు అనేది మరి కాసేపట్లో ఉడకంగా ఇదైపోతుంది అనమాట, ఆవిరైపోతుంది. మళ్ళీ మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చెక్ చేద్దామండి. చూడండి ఒకసారి నేను మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తున్నాను. దీంట్లో ఉన్న జిగురు అనేది ఎగిరిపోతుంది అనమాట. ఒక 3 వంతులు ఉడికాక నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పును వేసుకుంటున్నానండి. సాల్ట్ అనేది నాకు చేతి what a అనమాట, చెంచా వాటు అనేది లేదండి మళ్ళీ మీకు కరెక్ట్గా చెప్పడానికి, అందుకని సాల్ట్ అనేది యాజ్ పర్ టేస్ట్. ఈ విధంగా మొత్తాన్ని మనం చక్కగా కలిపేసుకుందాం ఉప్పు వేశాక. చూడండి ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో మనకి. ఈ విధంగా మనకి మొత్తం కూడా పూర్తి లోలో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనిస్తే కనుక ఇలా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట రెసిపీ అనేది. మనం ఆయిల్ కూడా వేయలేదు కాబట్టి సన్నటి సెగ మీద మనం వేసిన ఆ 2 టేబుల్ స్పూన్ల మజ్జిగతోటి ఈ విధంగా జిగురు లేకుండా బెండకాయ కూర అనేది రెడీ అయిపోతుందన్నమాట. నేను దీంట్లోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకుంటున్నానండి. మొత్తాన్ని మనం చక్కగా ఒకసారి కలియబెట్టేసుకుందాము.
చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎక్కడ జిగురు అనేది లేకుండా అంటుకోకుండా పొడి పొడిలాడుతూ వచ్చేసింది కదా. సో ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తక్కువ నూనెతోటి మనం ఈ బెండకాయ కూరని ప్రిపేర్ చేస్తున్నామండి. అంటే నూనె ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చంద్రికాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.